3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
బతికితే బట్టగట్టి పెద్ద పెరిగినాడు, కళ్యాణం చేసినాడు, నాలుగు చెట్ల సాడుకు మన చెల్లెనిచ్చినాడన్నా. మరి అత్తమామ తిట్టినాడు, చేసుకున్న భర్త కొట్టినాడు. ఏ ఆడపిల్లలకైనా అవ్వయ్య కాది కత్తరు, అన్నదమ్ముల అది కత్తరు, నా అన్నలతోని నా బాధ చెప్పుకుంటానని మన చెల్లె పుట్టి పట్టుకొని అవ్వగారింటికి అత్తదే అన్నా. లంకంత ఇంటిలోన మనం అన్నలం బాయి కాడ ఉన్నదాడు, నా అన్నలు నా బాధ పట్టించు, నా బతుకు పాడబడ ఏ బాయిల్లనవాడు చచ్చిపోతున్నాడు. బాట పొంటి వత్తడ శ్రీకాలం ఉండేది రెండు శ్రీబల్లలు చూసి మన అవ్వయ్య గోరెలు చూసి మన చెల్లె శివనీల ఎక్కడేసి వచ్చి గిద గిద అవ్వ గోరి మీద కాదే నాన్న, అయ్య గోరి మీద వాడే నాన్న, అయ్య కడుపులున్న దోర కాదే నాన్న, అన్నరా రాగన్నా బాలబాతి రాజా నువ్వు అచ్చపోయే తొవ్వలా అవ్వకిల్లు కట్టి అయ్యకిల్లు కడితే కట్టవచ్చిన నాడా మన చెల్లే శివనీల అవ్వ గోరి మీద మన చెల్లేవాడు కడుపులున్న బాధ మన చెల్లె కట్టవచ్చిన్నాడు. అవ్వయ్య గోరి మీద వాడి అవ్వ నా బాధ ఇది, నా నా కట్టం ఇది, నా అన్నదమ్ములు నా బాధ పట్టించుకుంటలేరే. ఇక అవ్వతోని అన్ను అయ్యతోని అన్నా మన చెల్లె శివనీల కడుపులున్న బాధ అయ్య గోరి దోరి చెప్పుకొని ఏడిచిపోతుంది.
నువ్వు చిన్నవాడవైన తమ్మి నా తమ్ముడా, నీ బుద్ధి పెద్దగారా నా తమ్ముడా,
నీ బుద్ధి పెద్దగారా నా తమ్ముడా,
ఎంత మిర్ర తమ్మి నా తమ్ముడా,
నీ జ్ఞానం ఎంత మిర్ర తమ్మి నా తమ్ముడా,
అవ్వ చెప్పిన బుద్ధి నా తమ్ముడా,
బాబాయ్ పీన బుద్ధ నా తమ్ముడా,
అయ్య చెప్పిన బుద్ధి నా తమ్ముడా.
అయ్యా పీన బుద్ధ నా తమ్ముడా.
వచ్చబోయేదరడ మన చెల్లె ఇల్లు కట్టినాడు, గూరిల మీద పడి కడుపులతో వెళ్ళబోతుందంటవా తమ్ముడా? పర్వాలేదు తమ్ముడనన్న తమ్ముని లేవనెత్తి జీపులో పట్టుకుని ఒలికిళ్ళ గడ్డగచ్చును వచ్చబోయేదరల కట్టబులేచిన్ను. ఎంటమైన వాళ్ళు కొంటమైన గుడ్డలతోని మామిడి చెక్కలు మరిగందలు చించెక్కలు చిరిగంధములు గంధపు గడ్డ అక్కడ రెండు కట్నాలు తయారు చేసిన ముందర పచ్చి కట్టు కొట్టుకొచ్చి పేడగట్టి పట్టుకొని పేడలో పెట్టబోతాను. అయ్యల లాగుర్రు బావయ్య ముండ చావు చావలే ముత్తైద చావు చచ్చింది. మా పైన పువ్వుల దానం చేస్తాను బలిమిడికి రెండు సేపాల పట్టి కురిచీల పైన కుదన పెట్టి పంచాదాలు నిలదొనది వర తానం పోసి తీర్చి తిరుమల కుంకుమర హైరేఖ రాచి కొత్త చీర కట్టి కొత్త జాకెట్ తిరుగు ఒలకంగా ఓడివాల బియ్యం పోసి ముత్తైద తాలిబొట్టు జరిపించిండు. మా అవ్వ మా బాబు ఉన్నప్పుడు తనకన కత్ర దండి మేడ రాజ్యము దేశం ఎన్నో సంపాదించిండు. ఎల్లి పొంగ వెంటే ముదను డోకలు కురికచ్చి బంగారు పెట్టెలు దించుకొచ్చి ఎడమకాలు ఏడుదలు కుడుకాలు పద్దెలు కమ్మలు బుట్టాలు గొట్టాలు రంగన తలకు పెట్టెడు తమలు ఉత్తర బొమ్మలు బోధించిల్లు. పొట్టువను రెండు దీపాల పాటల వండి కుమ్మ రెండు కుండదొచ్చి బావిన తానం చేసి పెద్దడు అగ్గిపెట్టుండు. ఇద్దరు కోడళ్ళు కడుపుల కత్తురు నోట్లో బెల్లాలు పుకిలు తెల పంచన్న పాపాతులు పసిపిల్లలు ఎత్తుకుంటలేరే అమ్మా. చిన్నోడు అటువంటి ఇద్దరు పిల్లల బాలంత లెక్క పోవట్టు పెద్దోడు అగ్గిపెట్టు ముందు నడుతాండమ్మా. శుభ నిరంజన
రంజన
శుభ నిరంజన
ఇంట్లో దీపము పోతే ఇల్లంతా చీకటాయనా. వాడెళ్ళి పోత ఉంటనే వాడేమో చిన్నవాయనా.
అట్టోటి లోకమందరూ అరవలేకి చూడబట్టనా.
ప్రజలందరూ కొమ్మలెక్కి చూడబట్టనా.
మిగిలిన ప్రజలందరూ బిడ్డలెత్తి చూడబట్టనా. అమ్మా ఊరుకోగా బంధువులైన వాళ్ళు రానే వచ్చినారా, ఊరుకోగా బంధువులైన వాళ్ళు రానే వచ్చినారా. దింపుడు గల్ల మరి గోవిందని పేడ దించనామో. దింపుడు గల్లవన్నది గానాడు పుట్టింది గీనాడు పుట్టలే. దూరం ఉన్న మనం అందటానికి లాతు జన పేరు దింపుడు గల్లవన్నారమ్మా. ఎదిగిన అటువంటి ఇద్దరు కొడుకులు అవ్వయ్య వేడి కచ్చిన ముఖమిని తెల్ల బట్ట తీసేవు కాడ మూతి పెట్టి అవ్వ అంటాయి అట్టాయి అట్ట పిలిచిండ్లు. పది పిల్లగాళ్ళు ఎత్తుకొని ఓ అవ్వా నాకు ఒక బిడ్డ ఉంటే నేను చచ్చినాడు అవ్వా, నా బిడ్డ కన్నీరు నా మీద పడు నన్నవే అవ్వా. బిడ్డను ఎత్తుకొని ఒక్కసారి చెప్ప మీద గిల్లి పసిపిల్ల కన్నీరు అవ్వ మీద అయ్య మీద నడిపింది అన్నదమ్ములు. అవ్వ నీ బాకి తీరుతుందమ్మా, నానా నీ బాకి తీరిందా నాయనా. అవ్వ మీద ఉన్న ఎడవ కాలు ఏడు కుడుకాలు పద్దెల కమ్మలు బుట్టాలు గొట్టాలు రంగనతలకు పెట్టడు సొమ్ములు తీసి బంగారు పితరు భార్య భర్తను ఒట్టే పెట్టిండ్లు. ధర్మని తపలు వెనుకున్న ముందరి ముందు వెనక తిరిగి గోవింద అన్నారమ్మా. అమ్మ గోవిందానన్నారా, గోవిందానన్నారే మజమ్మ. అయ్యా చూడు పాడల్లి పిల్ల పిల్ల కమల కోడలే కమల కోడలే కోడలు.
అయ్యా పాపగారి ముండాలే ఏమనంటా ఉన్నారా అత్త అన్నాతో వాళ్ళు సామాయిశ్వరి బియ్యం కొంటే కొబ్బరి బియ్యం ఎత్తలు కావచ్చు అత్త అన్నాతో నువ్వు ఎవరైనా కైకిలు ఇచ్చినవే అత్త అన్నాతో నువ్వు ఏ తోవని అత్తవే అత్తో అన్నాతో నువ్వెప్పుడు ఎడతావే?
ఓ లంచే, ఓ లంచే, నువ్వే ఏడబడుతుంది, నేను ఎప్పుడు ఏడవాలి?
ఏడు మరి
ఆ నామావో మావా, నువ్వు తెలంగాణ నా చూసే మావా.
ఏంటిది?
ఏడుదావా ముండా ఆపరేషన్ చేసుకుంటా.
కర్యగల
నేను కర్యగున్నా కానీ నాది కలర్ టీవీ, నువ్వు ఎర్రగున్నది కాబట్టి నీది బ్లాక్ అండ్ వైట్ టీవీ, నాది గోడ టీవీ, ఎల్జీ టీవీ.
అంటే నీది గోడదా?
కాబట్టి నా దగ్గరికి వచ్చి ఊకే చూసేది.
ఓ నీ కళ్ళ చూసేదా?
ఆ నా మామో మా నువ్వు సాయలా సత్తిపిండి వేసుకొని తాగమంటివి మామ. ఆ నా మామో మా నువ్వు గుడంబలా సకనాలు వేసుకొని తాగమంటివి మామా. ఆ నా మామో మామా నువ్వు పొద్దుగా లేచి బర్ల పాలు విండేది మామా.
అయ్యో మీ అత్త మామ బాగా నేడిచినట్టు.
ఇక నయ్యా మీ పాలు విండలే.
అయ్యో
వారి మా పాలంటే ఏందిరో
అవే మీ అమ్మగారు పెట్టిన బర్రె పాలు.
అంతేనా?
అందరు సాయి చెప్తారు నా సౌదరుడికి వచ్చి, ఓ బాగా నేడిచినట్టు నువ్వు.
ఆ నా మామో మా నీ 12 మూటల బుల్తాడు
ఏ బొజ్జలు బొజ్జలు
బొజ్జలు బొజ్జలు
అన్నతో నీ వరమేందా అత్త, అన్నాతో నేను గింత ఎడతాడు ఒక్క నా సమితన్న షాయ్ ఎత్తలేదు అత్త. అన్నాతో నేను మందింట్లో ఏమన్నా చచ్చిపోతే కేతిర్లో కేతిర్లు ఉంటుంది షాయ్, ఒక్క నా సమితన్న షాయ్ దేవద్దా అని గింత ఎడతన్నా. నా అత్త నువ్వు ఏ తోమలు అత్తవే అత్తో నా అత్త మా అత్త చూసడానికి వచ్చిండ్రా అమలాలా నా అమలాలా. మా మావుండు ఒక్క తీరు ఉండేది అయ్యా నయ్యా, మీరిద్దరు కలిసి చింత చెట్టు కింద మీటింగ్ పెట్టేది అయ్యో అయ్యా, ఇక మామ పోతాండు అయ్యా అయ్యో ఇక నువ్వే
అంటే
ఏంది?
తోడు
ఆ నా మామో మా
నా మామ
నీ ముత్త ఒకమే
ఏంటి మొన్న కట్టిన అన్నది
ముత్త ఒకమే. ఆ నాయ్యో అయ్యా
ఎంత పిచ్చి లంజాన మొగనమైన వాడు అవే బ్లాక్.
ఆ నా మరుగు మరుగు
ఎడీగా మరుగుతుంది.
మరుగు అంటాను.
బాబగారి గోడల్లే
బెల్లాలు కత్త మావ చచ్చిపోయిన పెత్తారమ్మా అదే అనుకోని ఏడుతన్న చూడవమ్మా. పిల్లగాళ్ళు ఏడుతంటే అయ్యో బిడ్డలార ఏడవకుందని ఏడు చెల్లెడు పక్కకు తీసి ధర్మనీతి తప్పకుండా 4 విరికిళ్ళ బియ్యం 4 మూలల్లో పోసిల్లమ్మ. అరే వెనుకోళ్ళు ముందు తిరుగుతుంది, ముందున్నోళ్ళు వెనక తిరుగుతున్నారే.
అవ్వా అన్నాతో
మళ్ళా గోవిందాన నారాయణ గాడాలేపినారా కట్టాల వేదిక వాళ్ళు రానే వచ్చినారు.
అన్నత్త
కట్టవు చుట్టూ 5 చుట్టూ మలపూరు తిరిగింది, పరమటి దిక్కు పేడలు తెచ్చారు. చక్కని రాజులు దొరసాన్ని కాట్టవలు పెడతా ఉన్నారమ్మా. మిగిలిన గట్టల మీద పెడతారు ఇప్పటికైనా ఎప్పటికైనా. మరి బొంద దొరికితే వచ్చిన వాళ్ళు తలో పిరికడు మన్నేస్తారు, కట్టం పెడితే వచ్చిన వాళ్ళు తలో కట్టెపుల కట్టంలో ఎత్తారాట.
ఇటువంటి తెలిసిన పెద్ద మధ్య నాయన మీ తల్లి మీ తండ్రి పుణ్యాత్ర ప్రాణం ఏంది రాబిడ్డ అని పెద్దవాడు బాలవది రాజు నీళ్ళ రేవుల పోయి తడిబట్ట తానం చేసి కొత్త బాణం నీళ్ళు ఎత్తుకొని కట్టాల వేడికి తీసుకొచ్చిరి. ఆ కాటం చుట్టూ 3 చుట్టూ తిరిగిండ్రు, 3 రంధ్రాలు చేసిండ్రు. బలాపుర కుండెత్తేసి మండె కొర్రాయి కొడుకు చేతికిత్తే తల్లి తండ్రి రాజులకు పొరివంటూ పెట్టిండు బాలవతి రాజు. బరబర బర కాటాలు పడుతున్నాయి. బరబర బరబర నాలుగు మూలల కాట్టం రవులు కొన్ని మండుతున్నది. కాట్టం మండదాకా జనం ఉన్నారు. ఎటు తవ్వుండే కనుగోదరు, ఎక్కడ నీళ్లుంటే అక్కడ తానం చెప్తారు. ఇద్దరు అన్నలు ఆ చెల్లెను తమ్ముని ఎత్తుకొని భార్యలు తోలుకొని కృష్ణా గోదావరి గంగా వేడికచ్చిరే అమ్మా. గంగలో నా తమ్మి, గంగలో నా తమ్మి తానంబు చెయ్యరా. గంగలో నా తమ్ముడా అవ్వయ్యా పేరు మీద ఇద్దరు కొడుకులైన గంగతానము చేసనే. ఇద్దరు కొడుకులైనా అలలలలలలల ఇద్దరు కోడళ్ళు చూడు. పూలవతి శాబంతి దేవి గంగపేటికి వచ్చిన వాళ్ళు ఏమంట ఉన్నదే అమ్మ. కడపల కత్తుల్లోట బెల్లాలు బుక్కిట ఇసాలు పాప కార్యముండలు గంగతానం చేసినారు, అందరూ కలిసినారు లోకిల్లా గచ్చనే అమ్మా. ఇక లోకిల్లు రిండినారా. అందరూ ఇంటికి వచ్చి కూర్చున్నట్టు కూర్చొని ఎక్కడో అక్కడ వెళ్ళిపోతాండ్రే అమ్మా. ఇద్దరు కొడుకులు చూడు పాలు తీసుకొచ్చి పాలల్ల పత్తి తడిపి చెల్లె శివనీల గొంతులో విండుతాండ్రు. తెల్లారుతుంది, పొద్దుకుతుంది. 3 రోజుల నాడు అవ్వయ్య పేరు మీద ఇద్దరు కొడుకులు పక్షి పెట్టిండ్రు. అంటే 5 రోజులు, 5 రోజుల నాడు పక్షి పెట్టిండ్రు. కొడుకుల మీద ప్రేమ ఎక్కువ, బిడ్డ మీద భ్రమ ఎక్కువ. పాల పిట్టల ఈ రెండు జీవులు అన్నం మీద అన్నం సత్కరించి వెళ్ళిపోతున్నాయి ఏ జీవులో.
9 రోజుల నాడుగాని బిడ్డ దినమన్నారు. చెల్లె శివనీల నువ్వు మా ఎత్త అయ్యేది ఉంటే అత్తగారింటికి అంచోలి అవ్వగారింటికి వచ్చి దినము చేత్తు అమ్మ. 9 రోజుల నాడు పక్షి పెట్టిన అంటే 10వ నాడు చిన్న కర్మ, 11వ నాడు పెద్ద కర్మ. అరే రే మా నాయన అందరికి తెలిసినోరాయే, మా నాన్న మా తల్లి దినవారమని ఊళ్ళకు ఉత్తరాలు పలకపోతే రాజ్యాలకు రాజులకు దొరలకు అందరికి ఉత్తరాలు పంపించిండ్రు. ఫలానాడు దినవారం అన్నప్పుడు ఇద్దరు కొడుకులు చూడమ్మమ్మ పండుగ చేస్తా ఉన్నారమ్మా. అమ్మ పాడేటి పాఠాలు పాడుతున్నారే రామ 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 రామ. అలలలలల ఆడేడి ఆడకళ్ళు ఆడిపోతారు, పాడేటి పాడకళ్ళు వాడిపోతారు, కథ చెప్పించే వాళ్ళు కథ చెప్పి వెళ్ళిపోతున్నారమ్మా. అమ్మ పండుగలు చేసినారు.
ఇద్దరు అన్నదమ్ములు మా చెల్లె బతకాల, మా తమ్ముడు బతకాల, మా చెల్లెను మా తమ్ముని పేరుకు దేవాలన్నారా. ఇద్దరు కోడళ్ళు రాకుండా కానీ పది పిల్లలు ఎత్తుకుని దీని వారం వీళ్ళు నెల వారం పొద్దు కడుతుంది. పచ్చల తోడు పదరే పది పిల్లల గొంతుల పోతాంలే. ఏడబాకు ఏడబాకే నాయి చెల్లే చెల్లే మనకు ఏమి
ఏమి కట్ట మధ్యనమ్మ రామ రామ రామ.
అవురా ఏడబాకు ఏడబాకు
చెల్లే చెల్లే
మనకు
ఏమి కట్ట మధ్యనమ్మ రామ రామ రామ.
అవురా నీతి లేని బ్రహ్మదేవ రాతలేట రాసినాడు రాతరల్లా
రాసినవురా రాతరల్లా బాలగానో రామ రామ రామ.
అమ్మా నీతి
నీలా బాలగానో దేవ దేవా దేవా.
చెల్లె తల్లి ఎటులా నోమినాదా బ్రహ్మ
బ్రహ్మయట్లా రాసినాడో బ్రహ్మరాత పాడవాడా రామ రామ రామ.
అమ్మా
బహుదొంగ గీతలాయే దేవ దేవా దేవా.
అమ్మా పసిపిల్లలెత్తుకొని రామోజీ
కోని రామోజే రామ
దొరగారి పిల్లలోనే రామోజీ రామ అయ్యా
పాలు పోతని రామోజే రామ
పాటేలు పిల్లలు
రామోజే రామ
ఎల్ల నావుల పాలు
పాలు పోతారు రామోజే రామ
ఎత్తుకొని
దిద్దకుంటారా రామోజే రామ.
పసిపిల్లల ఆదుకుంటారు అన్నదమ్ములు. సాత్తంటే పెంచుతంటే దినవారం వెళ్ళి నెలవారం పొద్దు గడిచింది.
అవునవును,
నెలవారం మనకి ఇద్దరు అన్నదమ్ములు అనుకున్నారు.
విచారం విచారం వాళ్ళకున్న విచారం మనకు ఉండాలి.
తమ్ముడా ఒక్క మాటరా,
అన్నయ్య ఏందన్నా ఒక్క మాట,
కన్న తండ్రి 10 రూపాయలు అప్పు చేస్తే
కన్న కొడుకులు తినాలి, తీర్పాలి.
తీర్పాలే. కన్న తండ్రి 10 రూపాయలు కుప్ప చేస్తే
కన్న కొడుకులు తినాలి,
కుప్ప అయితే తినాలి, అప్పు అయితే కట్టాలి కదా.
కట్టాలి, అంతేనే.
అరే మన బాబు సంపాదన ఆస్తుపాస్తులు మనకే.
ఓ మనకే అది
కానీ ఒక్క మాట, మన బాబు రాజ్యం వెళ్ళిండు, మన బాబు చచ్చిపోయిండు.
చచ్చిపోయిండు
గుళ్ళె దేవుడు ఉంటే గుడికందం, పల్లె పంతులుంటే బడికందం, రాజ్యానికి ఒక్క రాజు ఉంటే రాజ్యానికి అందం. చెప్పుడోడు లేకుండా లోకం చెడిపోతుంది. ఊరేల రాజు ఉత్తముడైతే ప్రజలు పాలు వంగినట్టుంటారు.
ఉంటారు.
ఊరేల రాజు లంగైతే ఊరు మొత్తం లంగ కింద పడుతుంది.
గట గట
పసలగాచ పిల్లవాడు మంచి పడితే పసలు దొడ్డికొస్తాయి.
దుడ్డు
పసలగాచోడు దొంగ వాడు పోయి సేళ్ళ కంకిర్తాయి, పోయి సేళ్ళ పడతాయి కదారా.
అంతేనే.
ఇప్పుడు మన బాపేల రాజ్యం మనం ఏలాలి. కన్నతని చంప ఆస్తుపాస్తులు మనం కాపాడుకోవాలి.
అవునన్నా
బాపేల రాజ్యం మనం ఏళ్దాం. కానీ మన రాజ్యం కొర చూస్తే మన చెల్లె మన తమ్ముడు ఆగమవుతాడు.
ఆగమైతుంది
తమ్ముని కొర చెల్లె కొర చూస్తే రాజ్యం ఆగమవుతుంది.
ఆగమైతుంది కావాలి,
మనకు రెండు కావాలి. మన చెల్లె మన తమ్ముడు బతకాలి, మన రాజ్యం మనకు కావాలి.
కాపాడాలి.
మరి రాజ్యం ఇలా రాజు లేకుండా రాజ్యం ఆగమవుతుంది.
ఆగం అయితేనే ఉండే, చెప్పుకోలేకపోతే జనమంతా చెడిపోతూనే ఉండే. ఎవరన్నా ఆగమవుతారు.
ఎవరు వాళ్ళకే అవుతుంది.
అరే మన బాపేల రాజ్యం మనం ఏలబోదాం. కానీ ఏలబోతే మన చెల్లె మన తమ్ముడు ఆగమవుతాడు.
ఆగమవుతారు.
కానీ ఒక్క మాట,
ఏందన్నా నీకు మంచి మంచి ఆలోచనలు వస్తాయి,
ఇగో నువ్వు చెల్లెనెత్తుకో, కిదిగిది ఉరుకో, నీ భార్య రెండు కాళ్ళు మొక్కు.
ఎత్తుకుంటానే నువ్వు అన్నవా నువ్వు గదేనా మంచి విచారం. ఉరికి గిరిగిన ఉరికి మెల్లా ఎంత ఆపచ్చర వస్తాను నాకు నీ ఆపచ్చర.
ఉరికితే వాళ్ళకి దయగలుగుతుంది.
ఏ ఉరికి కాలు మొక్కు
గిదేదో ఉరికి నీ భార్య కడుపులో తలపెట్టు, కాళ్ళు మొక్కు, బతిలాడు, భయం చెప్పి చెల్లెను నీ భార్య చేతిలో పెట్టు.
మంచిగా
నేను ఉరుకుతా,
నా భార్యను బతిలాడు బామాడి, నా భార్య చేతుల
నేను తమ్ముని పెడతా.
తమ్ముని పెడతా.
మన భార్యలు మన తమ్ముని మన చెల్లెని దాస్తారు. మన మేలే బాపేల రాజ్యం మనం ఏలచ్చు.
రెండు మనకు దక్కుతాయి.
నీకేమైనా బుద్ధి ఉన్నదా? నీ జ్ఞానం ఉన్నదా? నువ్వు అన్నమని చెప్తే నాకే సిగ్గు అనిపిస్తాను.
మరి
ఎందుకురా
నా పిల్లం నన్ను చూస్తే గజ్జు అనాలి, ఇది పోసుకోవాలి.
పోసుకోవాలి.
నేను ఇంటికి పోతే అది కుర్చీ మీద కూర్చున్న బాపతి కింద కూర్చోవాలి, కింద కూర్చున్న మళ్ళీ కుర్చీ మీద కూర్చోవాలి. కదర్ గట్టుంటుంది నా కదర్.
మరి కాలు మొక్కి, దాని కాలు మొక్కి
తమ్మి
కాళ్ళు మొక్కి పిల్లం కాళ్ళు మొక్కి బతిలాడి బమాడి చెల్లను తమ్ముణ్ణి బారలు చేతులు పెడదామా?
నీ అవనా పెళ్ళ
నీ అవ్వ నా పిల్లను చూస్తే గజ్జు అనాలి, పోసుకోవాలి.
పోసుకోవాలి.
అందరి పిల్లలే కడుపు ఓ
తమ్మి ఓరు తమ్మి, నేను బయట గట్టే పొంగుతా, ఇంట్లోకే తుత్త బుర్రే.
అందరికి
ఎవడైనా బయటికి పోతేనే హీరో, ఇంట్లోకత్తే జీరో.
హీరో మనం జీరోలు ఎప్పుడు కాదు, గజ్జు అనాలి.
ఏం కాదు తమ్మి.
పోసుకోవాలి.
తమ్ముడా
ఓ అది నీకు జీరో సంగతి, హీరో సంగతి నాకెరక.
ఇగో కరిచ కుక్క మురుగది, మురిగ కుక్క కరవది.
ఓ
కరిచ కుక్క మురుగది ఉరికి అందుకున్నాడే,
నువ్వు ఈ శాస్త్రం నువ్వు ఇవన్నీ చెప్పి నువ్వు ఇవన్నీ చెప్పి నా పిల్లకాయలు మొక్కిచ్చేటట్టే ఉన్నావు నువ్వు.
మొరిగే కుక్క అరవది అనుకుంటే అది మొరుక్కుంటూనే ఉంటుంది.
తమ్ముడా అయితే ఎవరి రాత తీరు వని రోతకూడు.
ఓ
ఓడి పిల్లాన్ని భయపోతూ ఉంటాడు,
ఉంటాడు
ఓడు పెళ్ళాన్ని భయపట్టిస్తూ ఉంటాడు.
ఉంటాడు. ఏ నా పిల్ల గజ్జు అనాలి, పోసుకోవాలి.
పోసుకోవాలి.
నీ అవ్వ
నీ రాత నాకు రాదు, నా రాత నీకు రాదు. తమ్ముడా నువ్వు గజ్జు అనిపిస్తావో గుజ్జు అనిపిస్తావో నీ రాత నీది.
అనయా
పో.
నేను పోయి నా భార్యను బతిలాడతా.
వదిలాడు వాని.
బామరావే బామా బామరే పూలమ్మ.
అందరికీ.
అయ్యో నా భర్త వెళ్తాడు కదా, మరి నా భర్త వెళ్తాడు అనుకుంటే అమ్మవారు చూడు బాల పూలవతి దేవి మరి గిద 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 భర్త వేడి పోతానన్నది. అయ్యో ఏమి చెప్పనవ్వ నేను ఏమి చెప్పను, వీనికేమి లేకుండా కానీ ఎన్నో అంటాడు. ఏమి చెప్పనవ్వ నేను ఏమి చెప్పను, వీడికేమి లేకుండా కానీ ఎన్నో అంటాడు. వీడు సిరిసిల్ల అంగట్ల సీరలు అంటాడు, వీడు సిద్దిపేట అట్ల గాజులంటాడు. వీడు సిరిసిల్ల అంగట్ల సీరలంటాడు. వీడు సిద్దిపేట అంగట్ల గాజులంటాడు. వీడు సినిలా లాగులే సిందులెత్తడు. వీడు అరిగినా చెప్పులేసి ఆగడస్తారు. ఏమి చెప్పనమ్మ నేను ఏమి చెప్పను, వీనికి ఏమి లేకున్నా కానీ ఎన్నో అంటాడు. వీడికి ఐటెక్స్ అంటే 5 మేడలు అంటాడు. వీడి కమ్మల గుడి చేరవండి లేవలసరు. ఆంధ్ర బ్యాంకులో 5 లక్షలు అంటాడు. వీడు హనుమకొండ బస్టర్లో అడక తింటాడు. వీడు కాశ్మీరు బార్డర్లో కావాలంటాడు. వీడు కట్టెపట్టుకోని బరలు ఎంట అనుకుంటూ పోతాడు. వాళ్ళ కాశ్మీరు బార్డర్లో కావాలంటాడు. వీడు కట్టెపట్టుకోని బరలు ఎంట పోతాడు.